తర్వాత దివ్య, దివ్య ఎక్కడ రావాల్సిందిగా.
నా సైడ్కున్నా నా.
Saivaram 10th class, ZPHS boys సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సన్మానించవలసిందిగా సార్ కోరుతున్నాను. నెక్స్ట్ చిట్టమ్మ గారు, తర్వాత మహేశ్వరి. చిట్టమ్మ తర్వాత మహేశ్వరి.
Girls High School, Wanaparthy. I'm studying 10th class. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా. నాకు ప్రతి ఒక్కటి బుక్స్ నుంచి నా చదువు అంతా, డ్రెస్సెస్ కానీ బుక్స్ కానీ లంచ్ కూడా స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారు. అంత చాలా ప్రొవైడ్స్ అయితే మా స్కూల్లో ఉన్నాయి. ఇప్పుడు బెంచెస్, ఫ్యాన్స్ కానీ మంచిగా క్లియర్ చేస్తుండు సార్. మా స్కూల్కి వచ్చినప్పుడు కూడా మా ప్రాబ్లమ్స్ మేము చెప్తాం సార్కి. సార్ అదొక్కటి ఖచ్చితంగా పట్టించుకొని దాన్ని క్లియర్ చేసి మాకు హ్యాపీగా ఉంచేటట్టు చేస్తున్నారు. మా స్కూల్ ముందర ఎక్కువ బస్సెస్ ఆగుతుండే, దాని గురించి మేము సార్కి చెప్తే సార్ ఇప్పుడు దాన్ని క్లియర్ చేసి బస్ స్టేషన్ ముందరనే బస్ ఆగేటట్టు చేస్తున్నారు. Thanks for this opportunity.
Thank you, thank you.
వారితో పాటు వనపర్తి నియోజకవర్గం నుంచి అందరూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ వచ్చినారు. వనపర్తి పట్టణానికి సంబంధించిన ముఖ్యులందరూ వచ్చినారు. వాళ్ళందరికీ, పత్రికా మిత్రులందరికీ, ఇక్కడ ప్రయాణం చేస్తున్న ఆడబిడ్డలకందరికీ, అమ్మాయిలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో దాదాపు 6,680 కోట్లు మహిళలు కట్టాల్సిన డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కట్టున్నారు. సో ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారు కూడా ఇక్కడ నుంచి సపోర్ట్ కొడితే హైదరాబాద్ వినిపించాలి. సో ఆయన వాళ్ళకి అభినందనలు తెలపాలి. ఇవన్నీ దీంతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఇంతకు ముందు మనోళ్ళు ఇప్పటిదాకా శ్రీనాథ్ రెడ్డి గారు చెప్పినట్లు హైదరాబాద్ పోయి పిల్లలు చూసి రావాలంటే 1000 రూపాయలు ఖర్చు అవుతుండే. సో అప్పుడు ఆ 1000 రూపాయలు ఇస్తే వాళ్ళకు వారం 10 రోజులు మన పిల్లలకు కూడా అవసరం ఉంటుంది. అట్లనే ఇంతకు ముందు ఊర్లలో ఉన్నారు, మండల కేంద్రానికి వచ్చి చీరలు కొంటుంటారు, అవునా? ఇప్పుడు వనపర్తికి వచ్చి కొంటున్నాం, వనపర్తిలో కొనేటోళ్ళు హైదరాబాద్ పోయి కొంటున్నాం. దాంతో పాటు జాతర పోవాలన్నా, ఇంకెక్కడన్నా పోవాలన్నా, ఇంటి ఆయనతో కొట్లాడినా, అమ్మోళ్ళ ఇంటికి పోయినా, ఎక్కడ పోవాలన్నా కూడా బస్సు ఎక్కొచ్చు, పోవచ్చు, ఇంటికి రావచ్చు. అవన్నీ మీకోసం ఇంత గొప్ప గొప్ప కార్యక్రమం చేసిన గౌరవ రేవంత్ రెడ్డి గారికి మనం అభినందించాల్సిన అవసరం ఉంటది. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ, ఇక్కడ ఉన్న కోటి మంది మహిళలకు సంవత్సరానికి 20,000 కోట్లు, 5 ఏళ్ల 1,00,000 కోట్లతోన కోటి మందిని మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి ఆయనకు ఒకసారి మనం అభినందన తెలపాలి. దాంతో పాటు స్కూళ్లలో మనం వచ్చిన కొత్తల అమ్మ ఆదర్శ పాఠశాల, దాని మీద ఒక కమిటీ వేసేసి అక్కడ చదువుకునే పిల్లలు ఆ మహిళలు
రోజుకు 1 ఇయర్ 2 ఇయర్స్ అయింది మనం బస్సు ఫ్రీగా పెట్టుకొని 200 కోట్ల రూపాయలతోని మన మహిళలందరూ ప్రయాణం చేయడం జరిగింది. మన వనపర్తి డిపోకి వచ్చేసి 2.23 లక్షల మంది ప్రయాణం చేయగా, 2.3 కోట్ల మంది ప్రయాణం చేయగా 96 కోట్ల ఛార్జెస్ మనము ప్రభుత్వానికి మిగిల్చినాము. మనం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా, ఎన్నో చేసినా కానీ మన తెలంగాణ ప్రభుత్వం తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఎప్పుడో ఎక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఏమొచ్చినా బస్సు ఫ్రీ లేదు కాబట్టి మహిళలందరూ తన చాకచక్యంగా ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇంకొకటి, బస్సులో మన మహిళా ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నప్పుడు కండక్టర్లు, తర్వాత డ్రైవర్లు మంచిగా సహకరించినందుకు మా మహిళల తరఫున కండక్టర్లకు, డ్రైవర్లకు మా మహిళల తరఫున హృదయపూర్వక ధన్యవాదములు. ఈ స్కీమును మంచిగా ఒక ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే మన రేవంత్ రెడ్డి గారు మా మహిళలు ఎవ్వరు ఇబ్బంది పడకూడదు, ఎవరు ఒకరి దగ్గర చేయి చాచకూడదు అనే ఉద్దేశంతోన ఖచ్చితంగా మహిళలకు ఒక స్వావలంబన రావాలి, ఆర్థిక స్వావలంబనతోనే ప్రతి ఒక్కరు బస్సులో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో.